అందరికీ నమస్తే ఫ్రెండ్స్, మనం టీ కప్పులతో గేమ్ ఆడింది. అందరికీ నమస్తే ఫ్రెండ్స్, టీ కప్పులతో గేమ్ ఆడిపించాం, అలాగే పెన్సిల్ గేమ్ కూడా ఆడిపించాం. ఇప్పుడు అగ్గిపెట్టెతోటి అగ్గి పుల్లతోటి గేమ్ ఆడిపిస్తా. ఏంటంటే ఒక పుల్లను ఒక దగ్గర స్టిప్గా నిలబెడతా, ఆ పుల్లతోటి ఈ పుల్లను కొట్టాలి. ఎలా కొట్టాలో గేమ్ ద్వారా మీకు చూపిస్తా చూడండి. మీరు కూడా ఈసారి మాత్రం చాలా మీలో ఏమంటారు దాన్ని, చిన్నప్పుడు మనం గోటీలు ఆడినాం కదా, ఆ సూటి అనేది ఎంత ఉందో, సూటి అంటారు కదా, ఆ సూటి అనేది ఎంత ఉందో చూద్దాం. Okay, ready, start game. అక్కడ ఉన్న పుల్లను దీంతో కొట్టాలన్నట్టు. సూటి ఉందా లేదా నాకు సూటి అంటారు దాన్ని.
స్ట్రైట్ స్ట్రైట్ ఉందా లేదా
ఒక నిమిషం ఆగనా చెప్తా.
రైట్,
లైన్ గీసుకో ఇక.
లక్ష్మణ రేఖ గీసింది,
అర్జున పాల్గొనాలి ఇక.
తాకింది తాకింది. అట్లా అట్లా కొట్టాలన్నట్టు.
అది కింద పడాలన్నా.
స్టేట్ పెట్టి కొట్టాలి.
అది రాదు కానీ ఏదో ట్రై చేస్తున్నా అంతే.
వీళ్ళు ట్రై చేయి.
ఎట్లా ఇట్లనా ఇట్లా ఆడొక పర్సన్
ఇటు సైడ్ అన్న.
పర్సన్ అంటే ఇక
ఏందన్న ఒకసారి ట్రయల్ చేస్తా అంతే నేను.
పడ్డది. అయ్యో, అదే పడిపోయింది.
అంటే పడింది.
పడింది. కబడ్డీ, ఖోఖో.
రైట్, కొట్టండి.
అంటే ట్రయల్ చేస్తున్నా, జస్ట్ ట్రయల్ అంతే.
ట్రై చేయి.
ఆ వీడియోలో చేస్తున్నారు
నీ ఫేస్
ఓకే రైట్, ఏం కనిపించదులే.
చూడండి. ఎంతనా?
Right right right, good. Next. Right, next ఇంకా
అన్ని తక్కువ.
స్టేట్ చూడండి.
సూటి.
అంత దూరం ఎందుకు పెడుతున్నావు?
సూటి సూటి ఉండాలి.
ఇట్లనే బెటర్ కదా.
ఏడ పెట్టాను
ఇక్కడ పెట్టినాను, కొంచెం ముంగట పెట్టు, అంత దూరం వద్దు, కొంచెం వెనక పెట్టండి.
ఇక్కడ
ఆ బాక్స్ పెట్టుకోండి.
రాదా?
రైట్,
ఇట్లా అట్లా దాన్ని బాక్స్
నీ సైడ్ అన్న.
ఎందుకన్నా
బాక్స్ కిందకను.
దాని మీద పెట్టకు.
కనాలా?
ఆ మూలకు బ్యాక్ సైడ్ ఇట్లా అను. దాని మీద పెట్టకు, దాని మీద పెడితే పోదు. రైట్ రైట్, కొంచెం రైట్ రైట్ రైట్, తాకింది చూసాం. ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏం అర్థమైంది? రైట్, ఇంకోసారి గట్టి కొట్టుగా మళ్ళా ట్రై చేయి.
రైట్ రైట్, తాకింది.
తాకింది. ఇది అనుకున్నా, రోడ్ అనుకుంటా. అంబర్పేటలోనే ఉంది అది. రామ్ నగర్ రాదు.
ఒకటోసారి
రెండోసారి.
క్రాస్ ఉంది పుల్ల.
అయితే
రాస్తుంది పిల్ల
క్రాస్ ఉంది పుల్లా
ఇంకొంచెం గట్టిగా ట్రై చేయి, బలం సరిపోలే.
అంబర్పేట నుంచి
కాదు, చేనంబర్ దగ్గరకు వచ్చింది అంతే.
రామ్నగర్ ఆ టర్నింగ్లోనే ఉంది.
సిగ్నల్ దాకా దాటింది అంతే, శివ రోడ్ దాకా వచ్చి నంబర్ పేరు నుంచి.
చూపిస్తాను.
కొంచెం ట్రై చేస్తే రామ్నగర్ కొనుక్కోవచ్చు. బస్ పంక్చర్ అయింది ఈసారి, బస్ పంక్చర్ అయింది.
బస్ వచ్చింది. 107 అనుకుని కొట్టొచ్చు.
తాకిందా?
చాలా
తాకిందా?
లైట్ తాగింది, తాగింది లైట్ తాగింది.
ఇక్కడ తాకిందా? దీనికి ఇక్కడ తాకింది, అది క్రాస్ ఉంది చూసినాను, ఓడిపోయింది.
ఇక్కడ
మళ్ళీ నెక్స్ట్ ఇంకా మళ్ళీ ట్రై చేస్తా.
పోగా ఏమనైతే పోతుంది.
ఇప్పుడే పాట మైండ్లో ప్రిపేర్ అయింది, పట్టుదల ఉంటే సాధిస్తామని చెప్పి అదే ఉద్దేశంతో ముందుకు వెళ్ళింది. ఈమె పేరు ఏం పేరు ఉండే?
హారిక పోతుంది అనుకుంటాను ఎందుకు
హారికమ్మ. రైట్, తాకుతాయి సార్, గట్టి కొట్టు. సార్ గట్టి కొట్టు. మిస్ అయింది. ట్రై చేసినాం, చాలా బెటర్. నెక్స్ట్ ఇంకా
రామంతపురం అయింది అంబర్పేట.
దాటిపోయింది, వారస్ కూడా రోడ్డుకి ఎక్కేసింది.
వెళ్ళు మైత్రి.
చూడు అమర్పేట
ఇట్లనే కదా
ఫస్ట్ టెన్షన్ పడకు, దాన్ని స్టేట్ ఉందా లేదో ట్రై అంట.
ట్రై చేస్తే
రైట్, ఇక్కడ వరకు వచ్చే ధైర్యం అవుతుంది, కానీ టార్గెట్ని టచ్ చేస్తాం లేదా అనేది మా దగ్గర ఆలోచిస్తాం. రైట్, నెక్స్ట్ మళ్ళీ ఇట్లా చూసుకో, ఇట్లా ఇట్లా గీత గీసుకో స్ట్రేట్గా.
అది
మంచిగా
ఫుల్ స్ట్రేట్ లేదు, దీని మీద ఫోకస్ చేయి, దీన్ని చూసుకో. తాకింది, రైట్, తాకింది.
తాకింది.
నెక్స్ట్ ప్లేయర్ స్వాతి గారు ఏదో బిల్డింగ్ ప్లాన్ తీసినట్టు గెలుస్తుంది.
కన్స్ట్రక్షన్ చేస్తుంది, కన్స్ట్రక్షన్.
మస్తు పెద్ద స్కెచ్ చేసుకుంటున్నారు.
మేము ప్లానింగ్ చూస్తుంటే భారీ సిమెంట్ భారీ ఇసుక అవసరం పడుతుంది.
పోతుందా స్కెచ్ దాని మీద చేస్తుంది, టేబుల్ మీద.
మార్కర్ మార్కర్ పెన్సిల్
బిల్డర్ వేస్ట్.
మార్కర్.
ఇక పోదు.
కొనా అట్లా కాదు, దాని మీద పెట్టొద్దు.
ఓ అన్న, పెద్ద అన్న, దేంతో పెట్టినావు అది?
మార్కర్.
నేను తీస్తలే, నేను తీస్తలే. నెక్స్ట్ మళ్ళీ ట్రై.
పర్పుల్
పోయినావు అనుకో. వెళ్ళిపోతుంది.
అట్లనే
చాలా మిస్ అయింది, ఇంకోసారి ట్రై చేయి.
స్ట్రైట్ చూసుకోండి, స్ట్రైట్.
కాస్తుందా?
క్రాస్ పెట్టనీకి వస్తుంది.
అదే
అసలు రైట్ సైడ్
కొంచెం ఇటు జరుపు, ఇటు ఇటు.
కొంచెం జరుపు.
దానికి ఆపోజిట్ పెట్టరా.
పెట్టరా? అదే.
పెట్టినారా ఇందాక నేను?
ఆమె నేను ఎక్కిరిస్తుంది రా.
అంతే, ఒకరిని ఎక్కిరడమే.
ఇగో వైఫ్ చెప్పింది రన్ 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 రన్.
అదే
అదే.
తాకింది.
ఏదైనా కొట్టిన హారిక.
సప్పట్లు కొట్టరు,
నెక్స్ట్
సప్పట్లు. కోయారే కోయి కోయి. నెక్స్ట్ ఈ ప్లేయర్ అందరం చూసి ట్రైనింగ్లోకి దిగింది. జర న్యూ ప్లేయర్ అందరూ ఎంకరేజ్ చేయండి చప్పట్లతో.
డైరెక్ట్ అటాక్.
ఒకసారి ఒకసారి చప్పట్లతో welcome
డైరెక్ట్ అటాక్ చేస్తా.
అలా కొంచెం వెనకాల
చెప్పరు.
వెనకకు వెనకకు పెట్టు, దాన్ని టచ్ చేయకు.
పెట్టక్క. దానికి వెనకాల
అంతే,
దాని మీద కాదు, దాని బ్యాక్
కొంచెం వెనకాల పెట్టు.
దాని మీద పెట్టకు.
సైడ్ పెట్టాలి. అట్లా అట్లా పెట్టాలా? ఏం కాదు, ఏం కాదు, ట్రై చేయి. రైట్, ఇంకా జర గట్టిగా, జర బలం తక్కువైంది. ఇంకొంచెం మళ్ళీ ట్రై చేయి.
ప్రాక్టీస్ మేక్స్
ఇది షార్ట్ పెడతావా అన్న, వీడియో పెడతావా?
వీడియో పెడతా, తర్వాత షార్ట్ పెడతా.
సబ్స్క్రైబ్ చేసుకోరా ఛానల్? ఛానల్
మంచిగా పెడతాను, నువ్వు మంచిగా పెడతలేవు.
చేసుకోవాలని నేను.